సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. భాజపా సీనియర్ నేత lk advani ఆరోగ్య పరిస్థితి ఇక్కడ విషమంగా ఉందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఈయన ఎంతో కీలక సీనియర్ నేత అనమాట. బీజేపీ అగ్రనేత మాజీ ఉప ప్రధాని lk advani అస్వస్థతకు అయితే గురయ్యారు. చికిత్స నిమిత్తం ఆయన ఢిల్లీలోని అపోలో ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతూ ఉన్నారనమాట. అద్వానీ ఆరోగ్యం క్షీణించడంతో 2 రోజుల క్రితమే ఆయన అపోలో ఆసుపత్రిలో చేర్పించినట్లు సన్నిహిత వర్గాలు వెల్లడించాయి. 97 ఏళ్ల వయసులో ఉన్న ఆయన వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఈ ఏడాది ఆగస్టులో కూడా అపోలో చికిత్స తీసుకున్నారు. 1927 నవంబర్ 8న అవిభక్త భారత్లోని కరాచీలో, ప్రస్తుత పాకిస్తాన్లో జన్మించారన్నమాట అద్వానీ గారు. సుదీర్ఘకాలం భాజపాలో పనిచేసి వివిధ హోదాల్లో సేవలందించారు. ఈ ఏడాది కేంద్ర ప్రభుత్వం ఆయనను దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న సత్కరించింది. ఇప్పుడు ఆయన పరిస్థితి ఆరోగ్యంగా అంటే ఆయన పరిస్థితి విషమంగా అయితే ఉందని చెప్పేసి వైద్యులు అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.